తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ రైతు సోదరులు చూసుకున్నట్లయితే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక పెద్ద శుభవార్త రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోండి, Rythu Bharosa డబ్బులు ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ స్పష్టంగా ప్రభుత్వమే చెప్తుందనమాట మీ అందరికీ. ఏమనంటే ఇక్కడ ఎకరాల నుంచి చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క అన్ని ఎకరాల వారికి ఎకరం నుంచి మొత్తం 20 ఎకరాల వరకు ఈరోజు విడుదలవుతున్నాయన్నమాట. మరి కాసేపట్లో ఇంకొక గంటలో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. ప్రతి ఒక్కరు మీరైతే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీ ఖాతాకి మెసేజ్లు కూడా వస్తాయి, చూసుకోండి. అమౌంట్ అనేది ఈరోజు ఎవరెవరికి పడబోతున్నాయి, ఏ సమయానికి పడబోతున్నాయి, ఏ జిల్లాల వారికి పడబోతున్నాయి అనే దాని గురించి మీ అందరికీ ఇప్పుడు నేను స్పష్టంగా చూపిస్తాను. అంతకన్నా ముందు మీది ఏ జిల్లా, ఇప్పటివరకు మీకు డబ్బులు అయితే సాయం అందినాయా లేవా, యాసంగి సీజన్ సంబంధించి డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి. యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే ఇక్కడ 4 ఎకరాల లోపు రైతులందరికీ అయితే ఇప్పటికే సాయం అందగా ఆ పై ఉన్న రైతులందరికీ అయితే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే మీరు ఇక్కడ చూసుకోండి, 4 ఎకరాల లోపు రైతులందరికీ అయితే ఆల్రెడీ అయితే డబ్బులు అయితే వచ్చేసాయి. ఆ పైన వారికి 5, 6, 10, 20 ఉన్న వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే రిలీజ్ చేయాల్సిందైతే ఉంది అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇందుకోసం 4,000 కోట్లు అయితే అవసరం అని చెప్పేసి అధికారులు అయితే భావిస్తున్నారు. అయితే ఇక్కడ చూడండి, 4,000 కోట్లు మనకైతే అవసరమవుతాయి వాటి కోసం అని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. అయితే మీరు ఇక్కడ చూసుకోండి, నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేసేందుకైతే ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఎప్పుడైతే డబ్బులు అయితే అందుతాయో, డబ్బులు అందిన వెంటనే ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ ఇచ్చి వెంటనే మేము డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి చెప్తుందన్నమాట. ఓకేనా, మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈ రోజు, రేపు, ఎల్లుండిలో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా వచ్చి నాకు ఒక మెసేజ్ అయితే చేయండి.